హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇప్పుడు వచ్చేసి టైం నైట్ నైన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా కిచెన్లో వర్క్ అయితే అయిపోయింది. నేను నైట్ డిన్ ఆఫ్టర్ డిన్నర్ తర్వాత నా కిచెన్ క్లీనింగ్ అంతా ఎలా చేసుకున్నాను ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసేయండి మరి. నేనైతే చాలా ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మనకి కిచెన్లో వర్క్ అనేది లేకుండా శుభ్రంగా ఇల్లంతా ఇలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రైడే కాబట్టి నా నాన్ వెజ్ అవన్నీ వండాం కాబట్టి గ్యాస్ స్టవ్ అయితే ఇలా కడిగేసానండి మొత్తం సర్ఫేసి. సో ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా షింకు అంతా క్లీన్ చేసేసుకున్నానండి. మొత్తం ఎక్కడ అక్కడివి క్లీన్ చేసేసాను. ఇంకా ఇప్పుడు చూడండి ఈ కిచెన్ అంతా నీట్గా ఉంది. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మనకి కిచెన్లోకి రాగానే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా పాలు అవన్నీ తోడబెట్టేసుకున్నాను. కిచెన్లో వర్క్ అయితే అయిపోయింది. మరి మీకు కూడా కిచెన్లో వర్క్ అయితే అయిపోయిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడైతే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.